హాయ్ అండి, ఇప్ప పువ్వు తోటి లడ్డు చేస్తున్నా. ఒక కప్పు ఇప్ప పువ్వు, హాఫ్ కప్పు నువ్వులు, హాఫ్ కప్పు పల్లీలు మంచిగా వేయించి పెట్టుకోవాలి. ఇప్ప పువ్వు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు అయితే మామూలుగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను బాదం, ఒక స్పూను జీడిపప్పు, అవి కూడా ఇప్ప పువ్వులు వేసి వేయించుకోవాలి. వేయించి పక్కకు తీసుకొని నువ్వులు పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. బరకగా పట్టుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. తర్వాత ఇప్ప పువ్వు కూడా మిక్సీకి వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు మూడు ఇలాచీలు వేసుకోవాలి. ఇలాచీలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాచీ వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత ఇవన్నీ రెండు కప్పులు కదా, ఒక కప్పున్నర బెల్లం వేసుకొని ఒక రెండు స్పూన్లు నీళ్ళు వేసి తీగ పాకం పట్టుకోవాలి. తీగ పాకం పట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పొడి అందులో పోసుకోవాలి. పౌడరు పోసి మంచిగా కలుపుకొని ఇక లడ్డు చేసుకోవాలి. మన తెలంగాణకు మోడీ గారు, నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఈ లడ్డు పెట్టిరట ఇందు విందులా. ఈ మిర్చి ఈ లడ్డు బాగా నచ్చిందట. వి సిక్స్ న్యూస్లో ఇందనమాట. చాలా చాలా హెల్దీ అనమాట. ఆదిలాబాద్ డిస్టిక్లో అయితే అంగన్వాడీలో రోజు ఒక లడ్డు ఇస్తారట, బాలింతలకైనా పిల్లలకైనా.